హాయ్ క్వెస్టర్స్, ఇవాల్టి మన క్వెస్ట్ మీ ఉనికికే అత్యంత ఎసెన్షియల్ అయిన ఒక ఎలిమెంట్తో మొదలవుతుంది. మీ గుండె కొట్టుకోవడానికి, మీ న్యూరాన్స్ సిగ్నల్స్ ఇవ్వడానికి మీరు కళ్ళు మూసుకుని నమ్మే విషయం ఇది. అది నీరు కాదు, ఆహారం కాదు, మిమ్మల్ని ఈ ప్లానెట్కి కట్టిపడేసిన గ్రావిటీ కూడా కాదు. అది మరేంటో కాదు, సాక్షాత్తు ఆక్సిజన్. కానీ ఇది మీరు చిన్నప్పుడు స్కూల్లో ఎలిమెంటరీ బయాలజీలో చదువుకున్న ఆ జీవవాయువు కానే కాదు. అదొక మనసుకు నచ్చిన అబద్ధమంతే. అసలు నిజమేంటంటే మీరొక విచిత్రమైన పారడాక్స్లో బతుకుతున్నారు. మీరు పీల్చుకుంటున్నది కేవలం ఫ్యూయల్ కాదు, నెమ్మదిగా మండే నిప్పుని మీరు ఊపిరిగా తీసుకుంటున్నారు. ఒకవేళ మీరిప్పుడున్న రూంలోంచి ఆక్సిజన్ తీసేస్తే దాని పర్యవసానాలు తక్షణమే భయంకరంగా ఉంటాయి. కొన్ని సెకండ్లలోనే మీరు స్పృహ కోల్పోతారు. మీ సెల్యులార్ మెషినరీ ఆగిపోతుంది. నిమిషాల్లోనే మీరు కుప్పకూలిపోతారు. కానీ సైన్స్ కనిపెట్టిన ఒక విచిత్రమైన, జీర్ణించుకోలేని నిజమిక్కడుంది. ఏ ఎలిమెంటైతే మిమ్మల్ని ఇప్పుడు బతికిస్తోందో అదే మిమ్మల్ని నెమ్మదిగా చంపుతోంది కూడా, మీ లైఫ్లోని ప్రతి ఒక్క సెకను. ఆక్సిజన్ అనేది బయాలజీ కోటానుకోట్ల ఏళ్లుగా మన గొంతు మీద పెట్టిన ఒక డబుల్ ఎడ్జ్ స్వోర్డ్, రెండు వైపులా పదునున్న కత్తి. ఇది మనకు పవలిస్తుంది, నిజమే. కానీ ఇది మనల్ని లోపలి నుంచే తుప్పుపట్టేలా చేస్తుంది. మీరు ఆ అటామిక్ ఫిజిక్స్ని, ఆ వైలెంట్ ఎవల్యూషనరీ హిస్టరీని, బతకడానికి లైఫ్ చేసుకున్న ఆ క్రూరమైన ఒప్పందాన్ని అర్థం చేసుకోవడానికి రెడీగా ఉంటే సబ్స్క్రైబ్ చేసి ఈ క్వెస్ట్లో జాయిన్ అవ్వండి. ఎందుకంటే మీరు ఎందుకు ఏజ్ అవుతున్నారు, బాడీ ఎందుకు వీక్ అవుతుంది, చివరికి ఈ ప్లానెట్ మీద పుట్టిన ప్రతి జీవికి ఎందుకు ఒక ఎక్స్పైరీ డేట్ ఉంటుంది అనే విషయాన్ని ఈ స్టోరీ ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. ముందుగా మనం పీల్చే గాలి గురించి ఉన్న అతిపెద్ద అపోహని క్లియర్ చేసుకుందాం. ఆక్సిజన్ అంటే చాలా సైలెంట్గా, శాంతంగా గాలిలో తేలుతూ మన లంగ్స్ ఎప్పుడు వాడుతాయా అని ఎదురుచూసే గ్యాస్ అని మనం అనుకుంటాం. ఏదో చల్లగాలిలా దాన్ని ఊహించుకుంటాం. కానీ సైంటిఫిక్ రియాలిటీ ఏంటంటే ఆక్సిజన్ శాంతంగా ఉండదు. ఆక్సిజన్ డెస్పరేట్గా ఉంటుంది. ఎందుకో అర్థం చేసుకోవడానికి మనం సబ్ అటామిక్ లెవెల్కి జూమ్ ఇన్ చేయాలి. యాటమ్ స్ట్రక్చర్ని చూడాలి. ఆక్సిజన్ని ఎలక్ట్రోనెగటివిటీ అనే కెమికల్ కాన్సెప్ట్ ద్వారా డిఫైన్ చేస్తారు. సింపుల్గా చెప్పాలంటే ఒక యాటమ్ తన పక్కనున్న వాళ్ల దగ్గర్నుంచి ఎలక్ట్రాన్స్ని దొంగిలించడానికి ఎంత ఆరాటపడుతుంది అనేదే ఇది. పీరియాడిక్ టేబుల్లో ఆక్సిజన్ స్కూల్ రౌడీ లాంటిది. యూనివర్స్ మొత్తంలో ఫ్లోరిన్ తర్వాత రెండో అత్యంత ఎలక్ట్రోనెగటివ్ ఎలిమెంట్ ఇదే. ఈ ఆకలి వెనకున్న ఫిజిక్స్ ఇది. ఆక్సిజన్ యాటమ్ మధ్యలో న్యూక్లియస్ ఉంటుంది. చుట్టూ ఎలక్ట్రాన్ షెల్స్ ఉంటాయి. బయట ఉండే షెల్ని వాలెంట్ షెల్ అంటారు. ఇందులో ఆరు ఎలక్ట్రాన్స్ ఉంటాయి. కానీ క్వాంటమ్ మెకానిక్స్ రూల్స్ ప్రకారం ఈ షెల్లో ఎనిమిది ఎలక్ట్రాన్స్ ఉంటేనే అది ఫుల్ స్టేబుల్గా ఉంటుంది. దీన్నే ఆక్టెట్ రూల్ అంటారు. పర్ఫెక్షన్కి ఆక్సిజన్ ఇంకా రెండు ఎలక్ట్రాన్స్ దూరంలో ఉంది. అందుకే దానికి పిచ్చ కోపం. ఈ అటామిక్ ఇన్స్టెబిలిటీ ఆక్సిజన్ని దొంగగా మారుస్తుంది. తన ఆకలి తీర్చుకోవడానికి పక్కన ఏది దొరికితే దాని నుంచి ఆ మిస్సింగ్ ఎలక్ట్రాన్స్ని దొంగలిస్తుంది.
ఎవరి దగ్గర దొంగిలిస్తోందనేది దానికి అనవసరం. ఆక్సిజన్ ఇనుము నుంచి ఎలక్ట్రాన్స్ని దొంగిలిస్తే ఆ మెటల్ పాడైపోయి ఎర్రగా మారి రాలిపోతుంది. దీన్నే మనం తుప్పు, రస్ట్ అంటాం. అదే చెక్క నుంచి ఎలక్ట్రాన్స్ని స్పీడ్గా దొంగిలిస్తే హీట్, లైట్ వస్తాయి. దాన్నే మనం మంట, ఫైర్ అంటాం. మరి మీ సెల్స్ లోపల కంట్రోల్డ్ ఎన్విరాన్మెంట్లో మీ ఫుడ్ నుంచి ఆక్సిజన్ ఎలక్ట్రాన్స్ని దొంగిలిస్తే దాన్నే మనం మెటబాలిజం అంటాం. తుప్పు, మంట, కుళ్ళిపోవడం మరియు జీవితం, ఇవి మనకు వేరువేరుగా కనిపించొచ్చు, కానీ కెమికల్గా ఇవన్నీ ఒకటే. ఇవన్నీ ఆక్సిజన్ తనకు బాగా వచ్చిన పనిని చేయడం వల్లే జరుగుతాయి. అదేంటంటే తను స్టేబుల్ అవ్వడం కోసం వేరే మాలిక్యూల్స్ నుంచి ఎలక్ట్రాన్స్ని పీక్కోవడం. ఇప్పుడు అసలు నిజం వినండి. మనం లిటరల్గా నెమ్మదిగా మండుతున్న నిప్పు లాంటి వాళ్ళం. పొయ్యిలో కట్టెని బూడిద చేసే ఆక్సిడేషన్ రియాక్షనే ఇప్పుడు మీ లోపల కూడా జరుగుతోంది. కాకపోతే నీరుండటం వల్ల, ఎంజైమ్స్ కంట్రోల్ చేయటం వల్ల అది కాస్త స్లోగా జరుగుతోంది అంతే. కానీ ప్రాసెస్ మాత్రం అదే. ఇది మీకెందుకు జరుగుతోంది, అసలు మనం ఇంత టాక్సిక్ కెమికల్ మీద ఎందుకు ఆధారపడ్డాం అని అర్థం చేసుకోవడానికి మనం టైం ట్రావెల్ చేసి వెనక్కి వెళ్ళాలి. సుమారు రెండు వందల నలభై కోట్ల, అంటే రెండు పాయింట్ నాలుగు బిలియన్ ఏళ్ల క్రితం మన ప్లానెట్ హిస్టరీని చూడాలి. భూమి చరిత్రలో సగం కాలం వరకు అట్మాస్ఫియర్లో అసలు ఆక్సిజనే లేదు. ప్రపంచం ఎనరోబిక్గా ఉండేది. సముద్రాలు బహుశా ఊదా రంగులో, పర్పుల్ కలర్లో ఉండి సల్ఫర్ ఇంకా మీథేన్ మీద బతికే పురాతన బ్యాక్టీరియాతో నిండి ఉండేవి. ఈ పురాతన మైక్రోబ్స్ చాలా హ్యాపీగా, సేఫ్గా, స్లోగా ఉండేవి. అప్పుడే ఎవల్యూషన్లో ఒక యాక్సిడెంట్ జరిగింది. సైనోబాక్టీరియా అనే ఒక స్పెషల్ బ్యాక్టీరియా ఒక కొత్త ట్రిక్ నేర్చుకుంది. ఎనర్జీని ప్రొడ్యూస్ చేయడానికి నీళ్లు తాగడం, సూర్యరశ్మిని తినడం నేర్చుకున్నాయి. దీన్నే మనం ఫోటోసింథసిస్ అంటాం. కానీ ఏ ఇంజన్కైనా పొగ వచ్చినట్టే ఈ ప్రాసెస్లో కూడా ఒక ఎగ్జాస్ట్, వ్యర్థం వచ్చింది. ఆ ఎగ్జాస్ట్ గ్యాస్ మరేదో కాదు, ఆక్సిజన్. అప్పుడున్న జీవరాశికి ఆక్సిజన్ ఒక గిఫ్ట్ కాదు, అదొక వెపన్ ఆఫ్ మాస్ డిస్ట్రక్షన్, సర్వనాశన ఆయుధం. ఆక్సిజన్ అప్పట్లో ఉన్న సెల్యులార్ మిషనరీకి చాలా టాక్సిక్. సైనోబాక్టీరియా దీన్ని అట్మాస్ఫియర్లోకి పంప్ చేసే కొద్దీ ఒక గ్లోబల్ విపత్తు మొదలైంది. సైన్స్లో దీన్ని the great oxidation event అంటారు. భూమి చరిత్రలో జరిగిన మొదటి మరియు బహుశా అతిపెద్ద మాస్ ఎక్స్టింక్షన్, సామూహిక వినాశనం ఇదే. ఆక్సిజన్ అట్మాస్ఫియర్లో ఉన్న మీథేన్తో రియాక్ట్ అయ్యి ప్లానెట్ని వెచ్చగా ఉంచే గ్రీన్హౌస్ దుప్పటిని లాగేసింది. గ్రీన్హౌస్ గ్యాస్ పోయేసరికి భూమి చల్లబడిపోయింది. ధృవాల నుంచి మంచు భూమధ్యరేఖ వరకు విస్తరించి ప్లానెట్ మొత్తం గడ్డకట్టుకుపోయింది.
ఈ ఎక్స్ట్రీమ్ ఐసేజ్ లక్షల ఏళ్లు నడిచింది. సైంటిస్టులు ఈ పీరియడ్ని స్నోబాల్ ఎర్త్ అంటారు. భూమి మీద ఉన్న చాలా వరకు జీవం తుడిచిపెట్టుకుపోయింది. ఆక్సిజన్ సముద్రాలకు తుప్పు పట్టించింది, గాలిని విషపూరితం చేసింది. కాని కొన్ని సెల్స్ బతికి బట్టకట్టాయి. అవి ఆక్సిజన్ నుంచి దాక్కోవడమే కాదు, ఒక అసాధ్యమైన పనిని చేశాయి. దాన్ని మింగేశాయి. ఇది లైఫ్ హిస్టరీలోనే మోస్ట్ ఇంపార్టెంట్ మూమెంట్. ఒక పెద్ద వేటగాడి సెల్ ఆక్సిజన్ని తట్టుకున్న ఒక చిన్న బ్యాక్టీరియాని మింగేసింది. కానీ దాన్ని అరిగించుకునే బదులు ఆ పెద్ద సెల్ దాన్ని బతకనిచ్చింది. వాళ్ళిద్దరూ ఒక పార్ట్నర్షిప్ పెట్టుకున్నారు. దీన్నే ఎండోసింబయాటిక్ థియరీ అంటారు. నాడు మింగబడిన ఆ చిన్న బ్యాక్టీరియానే ఎవల్యూషన్లో మారి ఈరోజు మీ సెల్స్ లోపల ఉండే మైటోకాండ్రియాగా మారింది. ఈ పార్ట్నర్షిప్ ప్రతిదీ మార్చేసింది. ఆక్సిజన్ రాకముందు లైఫ్ కంటికి కనిపించనంత చిన్నగా, స్లోగా, సింపుల్గా ఉండేది. ఆక్సిజన్ వచ్చాక లైఫ్ కాంప్లెక్సిటీ ఒక్కసారిగా పేలింది, ఎక్స్ప్లోడ్ అయింది. ఎందుకు? ఎందుకంటే ఆక్సిజన్ చాలా పవర్ఫుల్ కాబట్టి. ఒక సెల్ ఆక్సిజన్ లేకుండా ఫుడ్ని ప్రాసెస్ చేస్తే, ఎనరోబిక్గా, అది అంత ఎఫిషియెంట్ కాదు. గ్లూకోజ్ మాలిక్యూల్కి కేవలం రెండు యూనిట్ల ఎనర్జీ మాత్రమే వస్తుంది. కానీ అదే గ్లూకోజ్ని మీరు ఆక్సిజన్తో బర్న్ చేస్తే మీకు ముప్పై ఆరు నుంచి ముప్పై ఎనిమిది యూనిట్ల ఎనర్జీ దొరుకుతుంది. ఆక్సిజన్ ఒక టర్బో బూస్ట్ ఇచ్చింది. పాత పద్ధతి కంటే ఇది సుమారు పదహారు నుంచి పద్దెనిమిది రెట్లు ఎక్కువ ఎనర్జీని ఇస్తుంది. ఈ మ్యాసివ్ ఎనర్జీ మిగలడం వల్లే మల్టీసెల్యులార్ లైఫ్, బహుళ కణజీవులు సాధ్యమైంది. ఇదే పెద్ద శరీరాలకు ఖర్చు భరించింది, ఫాస్ట్ మూవ్మెంట్కి హెల్ప్ చేసింది. అన్నింటికంటే ముఖ్యం, బయోలాజికల్ హిస్టరీలోనే ఎక్కువ ఎనర్జీని తాగేసే ఆర్గాన్కి ఇది ఇంధనమిచ్చింది. అదే హ్యూమన్ బ్రెయిన్, మనిషి మెదడు. మీ ఆలోచనలు, మీ ఎమోషన్స్, మీ క్రియేటివిటీ, ఈ వీడియోని అర్థం చేసుకోగలిగే మీ కెపాసిటీ, ఇదంతా చాలా ఖరీదైన ఎనర్జీ వర్క్. ఇది ఆక్సిజన్ చేసే వాలటైల్ దహన చర్య వల్లే నడుస్తోంది. కానీ ఇక్కడొక మెలిక ఉంది. ఫ్రీ ఎనర్జీ అనేది ఎక్కడా ఉండదు. ఆక్సిజన్తో లైఫ్ చేసుకున్న డీల్కి ఒక భయంకరమైన వెల చెల్లించాల్సి వచ్చింది. ఆక్సిజన్ లైఫ్కి ఎనర్జీ ఇచ్చింది, కానీ సైలెంట్గా దానిమీద ఒక ఎక్స్పైరీ డేట్ అంటించింది. మీథేన్ మీద ఆధారపడే ఎనరోబిక్ లైఫ్కి ఎక్స్పైరీ డేట్ ఉండదు. ఎందుకంటే అవి ఎనర్జీని నెమ్మదిగా, సేఫ్గా బర్న్ చేస్తాయి, ఇంటర్నల్ డ్యామేజ్ తక్కువ. దానికి విరుద్ధంగా ఆక్సిజన్ బేస్డ్ లైఫ్ ఎనర్జీని ఫాస్ట్గా, వైలెంట్గా బర్న్ చేస్తుంది. ఆ ఎక్స్ట్రా పవర్కి ఒక హిడెన్ కాస్ట్ ఉంది. ప్రతి శ్వాసతో రియాక్టివ్ డ్యామేజ్ పేరుకుపోతుంది. సైలెంట్గా లైఫ్ మీదే ఒక కౌంట్ డౌన్ని స్టార్ట్ చేస్తుంది. ఇది ఎందుకు అర్థం చేసుకోవడానికి మనం మీ సెల్స్ పవర్ ప్లాంట్స్ అయిన మైటోకాండ్రియా లోపల చూడాలి. ఇక్కడే ఆ డీల్ తేడా కొడుతుంది. మీ మైటోకాండ్రియా లోపల ఎలక్ట్రాన్ ట్రాన్స్పోర్ట్ చైన్ అనే కాంప్లెక్స్ సిస్టమ్ ఉంది. బకెట్లతో నీళ్లు అందించే మనుషుల గొలుసులా దీన్ని ఊహించుకోండి.
మీ ఫుడ్ నుంచి వచ్చిన ఎలక్ట్రాన్స్ ప్రోటీన్ కాంప్లెక్స్ల చైన్ ద్వారా ఒకదాని నుంచి ఇంకోదానికి జంప్ అవుతూ పాస్ అవుతాయి. ఈ ఎలక్ట్రాన్ ఫ్లో ప్రోటాన్స్ని పంపు చేసి సెల్ బ్యాటరీని ఛార్జ్ చేస్తుంది. ఆ లైన్ చివరలో ఆక్సిజన్ వెయిట్ చేస్తూ ఉంటుంది. అదే ఫైనల్ క్యాచర్. అది ఎలక్ట్రాన్స్ని పట్టుకుని హైడ్రోజన్తో కలిపి హానిదేని నీరు హెచ్ టూఓగా మారిపోతుంది. ఇది పర్ఫెక్ట్గా జరిగినప్పుడు ఇదొక ఎఫిషియన్సీ మిరకల్. కానీ బయాలజీ ఎప్పుడూ హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్గా ఉండదు, కాస్త గజిబిజిగా ఉంటుంది. కొన్నిసార్లు, అంచనాల ప్రకారం సుమారు ఒక శాతం నుండి రెండు శాతం సమయం, ఆక్సిజన్కి ఓపిక నశిస్తుంది. అది నీరుగా మారడానికి రెడీ అవ్వకముందే చైన్ మధ్యలోని ఎలక్ట్రాన్ని లాగేసుకుంటుంది. ఇలా జరిగినప్పుడు అది నీరుగా మారదు. అది సూపర్ ఆక్సైడ్ అనే ఒక వంకర తిరిగిన, కోపంతో ఉన్న మాలిక్యూల్గా మారుతుంది. ఇదే ఒక ఫ్రీ రాడికల్ పుట్టుక. ఫ్రీ రాడికల్స్ అనేవి మాలిక్యులర్ లెవెల్లో రౌడీలు. వీటి బయట షెల్లో ఒక జత లేని అన్పేర్డ్ ఎలక్ట్రాన్ ఉంటుంది. కెమిస్ట్రీ ప్రపంచంలో జత లేని ఎలక్ట్రాన్ అంటే పానిక్ స్టేట్. ఆ మాలిక్యూల్ వైలెంట్గా రియాక్టివ్ అయిపోతుంది. స్టేబుల్ అవ్వడానికి దానికి ఇంకో ఎలక్ట్రాన్ కావాలి. అది ఎక్కడ్నుంచి వస్తుందనేది దానికి అనవసరం. అది పక్కనే ఉన్న స్టేబుల్ మాలిక్యూల్ నుంచి ఎలక్ట్రాన్ని పీకేస్తుంది. అది మీ డిఎన్ఏ దారం నుంచి దొంగిలించి జెనెటిక్ కోడ్ని బ్రేక్ చేయొచ్చు. సెల్ మెంబ్రేన్లోని లిపిడ్స్ నుంచి దొంగిలించి సెల్ గోడకు రంధ్రం చేయొచ్చు. ప్రోటీన్ నుంచి దొంగిలించి దాని షేప్ మార్చేసి అది పనికిరాకుండా చేయొచ్చు. ఇక్కడ భయంకరమైన విషయమేంటంటే, ఒక ఫ్రీ రాడికల్ ఒక స్టేబుల్ మాలిక్యూల్ నుంచి ఎలక్ట్రాన్ని దొంగిలించినప్పుడు ఆ బాధితుడు, విక్టిమ్ కూడా ఫ్రీ రాడికల్గా మారిపోతాడు. ఇప్పుడు దాని దగ్గర జతలేని ఎలక్ట్రాన్ ఉంది. సో అది తిరిగి పక్కవాడి మీద అటాక్ చేస్తుంది. ఇది సెల్ని చీల్చి చెండాడే ఒక చైన్ రియాక్షన్ని, దొంగతనాల పరంపరని క్రియేట్ చేస్తుంది. ఈ డ్యామేజ్నే మనం ఆక్సిడేటివ్ స్ట్రెస్ అని పిలుస్తాం. మీ బాడీని ఒక కార్ ఇంజిన్లా అనుకోండి. ఇంజన్ కదలడానికి ఫ్యూయల్ని బర్న్ చేస్తుంది, కానీ హీట్ని, పొగని కూడా ప్రొడ్యూస్ చేస్తుంది. కాలక్రమేణా ఆ వేడి పిస్టన్లని వంకర తిప్పుతుంది, మెటల్కి తుప్పు పట్టిస్తుంది. సరిగ్గా అదే మీకు జరుగుతోంది. ఫ్రీ రాడికల్స్ మీ కొల్లాజెన్ని అటాక్ చేస్తే చర్మం సాగే గుణాన్ని కోల్పోయి ముడతలు పడతాయి. బ్లడ్ వెసల్స్ని అటాక్ చేస్తే రక్తనాళాలు గట్టిపడతాయి. డిఎన్ఏని అటాక్ చేస్తే మ్యూటేషన్స్ వచ్చి క్యాన్సర్ రావచ్చు. బ్రెయిన్లోని ఫ్యాట్స్ని అటాక్ చేస్తే మతిమరుపు, ఆలోచనాశక్తి తగ్గడం జరుగుతుంది. చాలామంది వినని మాట ఇది. కాలం గడుస్తోంది కాబట్టి మీకు వయస్సు పెరగట్లేదు. టైం అనేది జస్ట్ ఒక కొలత. ఆక్సిజన్ కంటిన్యూగా మీ బయోలాజికల్ మెషినరీ మీద దాడి చేస్తోంది కాబట్టే మీరు ముసలివాళ్లవుతున్నారు. మనం నెమ్మదిగా లోపలి నుంచి బయటికి తుప్పు పడుతున్నాం. సో ఇక్కడొక ప్రశ్న వస్తుంది. ఆక్సిజన్ అంత డేంజరస్ అయితే, మనం కంటిన్యూగా ఈ టాక్సిక్ మాలిక్యూల్స్ని లీక్ చేస్తూ ఉంటే మనం ఒక్క వారంలోనే ఎందుకు చనిపోవట్లేదు?
మనుషులు ఎనభై ఏళ్లు ఎలా బతుకుతున్నారు? దీనికి ఆన్సర్ మీ బాడీ డిఫెన్స్ సిస్టమ్స్లో ఉంది. ఆక్సిజన్ డేంజరస్ అని మీ బాడీకి తెలుసు. రెండు బిలియన్ ఏళ్లుగా తెలుసు. అందుకే అది ఒక డిఫెన్స్ గ్రిడ్ని కట్టుకుంది. మీ లోపల ఇంటర్నల్ సూపర్ హీరోల ఆర్మీ ఉంది. ఇవి యాంటీఆక్సిడెంట్ ఎంజైమ్స్. వీటికి super oxide dismutase, catalase, glutathione peroxidase లాంటి కాంప్లెక్స్ పేర్లు ఉంటాయి. ఇవేవో మీరు బ్లూబెర్రీస్ తింటే వచ్చే విటమిన్స్ కాదు. ఆక్సిజన్ని నిరాయుధుడిని చేయడానికి మీ డిఎన్ఏ స్పెషల్గా తయారు చేసిన పవర్ఫుల్ బయోలాజికల్ మెషిన్స్ ఇవి. Super oxide dismutase first dangerous రాడికల్ని పట్టుకుని హైడ్రోజన్ పెరాక్సైడ్గా మారుస్తుంది. ఆ తర్వాత క్యాటలైజ్ వచ్చి ఆ హైడ్రోజన్ పెరాక్సైడ్ని విడగొట్టి హానిలేని నీరు మరియు ఆక్సిజన్ గ్యాస్గా మారుస్తుంది. ఇప్పుడు మీరు ఈ వీడియో చూస్తుండగా కూడా మీ బాడీ ప్రతి సెకనుకు మిలియన్ల కొద్దీ చిన్న చిన్న కెమికల్ యుద్ధాలు చేస్తోంది. మీరు కంటిన్యూగా డ్యామేజ్ని రిపేర్ చేసుకుంటున్నారు. జెనెటిక్ కోడ్ని ఓపెన్ చేసి, తుప్పు పట్టిన భాగాన్ని కట్ చేసి మళ్లీ కుట్టేసే డిఎన్ఏ రిపేర్ సిస్టమ్స్ మీకున్నాయి. డ్యామేజ్ అయిన సెల్ ముక్కల్ని తినేసే ఆటోఫాజీ లాంటి రీసైక్లింగ్ సిస్టమ్స్ ఉన్నాయి. కానీ మానవ జీవితంలోని అసలైన ట్రాజెడీ ఏంటంటే, రిపేర్ ఫ్రీగా జరగదు. థర్మోడైనమిక్స్ పన్ను వసూలు చేస్తుంది. రిపేర్కి ఎనర్జీ కావాలి, టైం కావాలి, అన్నిటికన్నా ముఖ్యంగా ఖచ్చితత్వం కావాలి. మీరు యంగ్గా ఉన్నప్పుడు మీ డిఫెన్స్ సిస్టమ్స్ బలంగా ఉంటాయి. మైటోకాంద్రియా ఫ్రెష్గా ఉంటాయి. మీరు చాలా యాంటీ ఆక్సిడెంట్ ఎంజైమ్స్ని ప్రొడ్యూస్ చేస్తారు. తుప్పు పట్టిన వెంటనే దాన్ని తుడిచేస్తారు. డ్యామేజ్ కంట్రోల్లో ఉంది కాబట్టి మీరు యంగ్గా కనిపిస్తారు.
కానీ ఏజ్ పెరిగే కొద్దీ బ్యాలెన్స్ మారుతుంది. మైటోకాండ్రియా అరిగిపోయి ఎక్కువ ఫ్రీ రాడికల్స్ని లీక్ చేయడం మొదలుపెడతాయి. డిఎన్ఏ రిపేర్ ఎంజైమ్స్ బద్దకిస్తాయి, తప్పులు చేస్తాయి. సెల్ లోపల చెత్త పేరుకుపోతుంది.
రిపేర్ కంటే డ్యామేజ్ స్పీడ్ పెరుగుతుంది. తప్పులు పేరుకుపోతాయి. ఏజింగ్ అనేది ఒక పొరపాటు కాదు, బయాలజీ ఫెయిల్యూర్ కాదు. ఏజింగ్ అంటే సింపుల్గా ఎంట్రోపీ యొక్క మ్యాథమెటికల్ అనివార్యత. మంట రేగిపోతుంటే రిపేర్ చేసే టీం దాన్ని ఆపలేనప్పుడు జరిగేదే ముసలితనం.
కానీ కథ బయాలజీతో ముగిసిపోదు. మనం ఎలా బతుకుతున్నామనే దాని గురించి మాట్లాడుకోవాలి. మనకు మనమే ఈ యుద్ధాన్ని కష్టం చేసుకుంటున్నాం.
Clean air, natural food, moderate physical stress ఉండే ఒక పర్టిక్యులర్ ఎన్వైర్న్మెంట్ కోసం ఎవల్యూషన్ మనల్ని ప్రిపేర్ చేసింది. కానీ మనం కట్టుకున్న మోడర్న్ వరల్డ్ని చూడండి.
మన బాడీ తట్టుకోలేని టాక్సిన్స్ని మనమే ఇంట్రడ్యూస్ చేశాం. సిటీల్లో పొల్యూషన్ నిండా పార్టిక్యులేట్ మ్యాటర్ ఉంది. ఇది మన లంగ్స్లో భారీగా ఫ్రీ రాడికల్స్ని పుట్టిస్తోంది.
సిగరెట్ పొగ అనేది ఒక కాన్సంట్రేటెడ్ ఆక్సిడేటివ్ స్ట్రెస్ డోస్. ఒక్క పఫ్లో ట్రిలియన్ల కొద్ది ఫ్రీ రాడికల్స్ ఉంటాయి. షుగర్, సీడ్ ఆయిల్స్ నిండిన ప్రాసెస్డ్ ఫుడ్స్ మన మైటోకాండ్రియాని ఓవర్ టైం పనిచేసేలా చేసి ఎక్కువ ఎలక్ట్రాన్ లీక్స్కి కారణమవుతాయి. క్రానిక్ సైకలాజికల్ స్ట్రెస్ కార్టిసాల్ని రిలీజ్ చేస్తుంది. అది మన రిపేర్ సిస్టమ్స్ని ఇంకా దెబ్బతీస్తుంది.
మనం వీక్ అయిపోలేదు, ఎవల్యూషన్ కంటే మనం ఫాస్ట్ అయిపోయాం. ఆక్సిజన్ని ఒక కంట్రోల్డ్ రిస్క్ నుంచి కాన్స్టెంట్ ఓవర్లోడ్గా మార్చేశాం. మనం కొవ్వొత్తిని రెండు వైపులా వెలిగిస్తున్నాం.
ఇది హెల్త్ ఇండస్ట్రీలో ఒక ప్రమాదకరమైన కాన్సెప్ట్కి దారితీస్తుంది: సింపుల్ క్యూర్, సులభమైన పరిష్కారం అనే భ్రమ. జనాలు ఈ సైన్స్ విని ఏమనుకుంటారంటే, ఓకే, ఆక్సిజన్ డ్యామేజ్ చేస్తోంది కాబట్టి యాంటీ ఆక్సిడెంట్స్ మృత్యువుకి మందు అన్నమాట. నేను యాంటీ ఆక్సిడెంట్స్ ఉన్న ఫుడ్ తింటే లేదా పిల్స్ వేసుకుంటే ముసలితనాన్ని ఆపేయచ్చు అని.
కానీ బయాలజీ అంత సింపుల్ కాదు. మీ బాడీలోంచి ఫ్రీ రాడికల్స్ని పూర్తిగా తీసేస్తే అసలు మీరు చనిపోతారు. మనకు కొంచెం స్ట్రెస్ అవసరమని తేలింది. మీ ఇమ్యూన్ సిస్టమ్ ఫ్రీ రాడికల్స్ని వెపన్స్గా వాడుకుంటుంది. వైట్ బ్లడ్ సెల్ ఒక బ్యాక్టీరియాని చూస్తే బ్లీచ్ మరియు ఫ్రీ రాడికల్స్తో ఒక రెస్పిరేటరీ బర్స్ట్, పేలుడు ఇచ్చి దాన్ని చంపుతుంది. మీ మజిల్స్ ఫ్రీ రాడికల్స్ని సిగ్నల్స్గా వాడతాయి. మీరు ఎక్సర్సైజ్ చేసినప్పుడు ఆక్సిడేటివ్ స్ట్రెస్ మీ జీన్స్కి స్ట్రాంగ్ మజిల్స్ని బిల్డ్ చేయమని చెప్తుంది.
మీరు ఆర్టిఫిషియల్ యాంటీఆక్సిడెంట్స్తో ఆక్సిడేషన్ మొత్తాన్ని ఆపేస్తే మీ ఇమ్యూన్ సిస్టమ్ని షట్డౌన్ చేసే ప్రమాదం ఉంది. ఎక్సర్సైజ్ వల్ల బాడీకి వచ్చే లాభం కూడా రాదు.
జీవితం కత్తిమీద సాములాంటిది. ఆక్సిజన్ తక్కువైతే వెంటనే చస్తారు. ఆక్సిడేషన్ ఎక్కువైతే త్వరగా ముసలివాళ్లవుతారు. పోనీ ప్రొటెక్షన్ ఎక్కువైతే వీక్ అయిపోతారు. నేచర్ పర్ఫెక్షన్ కోసం చూడదు, సర్వైవల్ కోసం చూస్తుంది. మీరు పిల్లల్ని కని మీ జీన్స్ని పాస్ చేసేంతవరకు బతుకుంటే చాలు, నేచర్కి అంతే కావాలి. అది అయిపోయాక నేచర్ మీ రిపేర్ సిస్టమ్స్ గురించి పట్టించుకోవడం మానేస్తుంది. ఆక్సిడేషన్ మిమ్మల్ని ఆక్రమించేయడానికి పర్మిషన్ దొరికేస్తుంది.
సో దీనర్థమేంటి? ఇది మన చావు పట్ల ఒక లోతైన కొత్త దృక్పథాన్నిస్తుంది. ఏ ఊపిరైతే మిమ్మల్ని ఆలోచించేలా, ప్రేమించేలా, కలలు కనేలా, ఈ వీడియో చూసేలా చేస్తోందో, అదే శక్తి చివరికి ఇక్కడ మీ టైంని ముగిస్తుంది.
ఆక్సిజన్ మంచిగా ఉండాలనో చెడ్డగా ఉండాలనో అనుకోలేదు. అది సింపుల్గా ఫిజిక్స్ లాస్ని ఫాలో అవుతుంది. ఎలక్ట్రోనెగటివిటీ దారిలో వెళ్తుంది.
కానీ లైఫ్ లైఫ్ చాలా మొండిది. లైఫ్ ఆక్సిజన్ని జయించలేదు, దాంతో కలిసి డాన్స్ చేయడం నేర్చుకుంది. ఆ డాన్స్ ఎనర్జీకి మరియు వినాశనానికి మధ్య జరిగే ఆట. అదే జీవితాన్ని అమూల్యం చేస్తోంది.
మనం కోట్లాది ఏళ్ల క్రితం ఆ ఒప్పందం చేసుకోకపోయుంటే కదలని సముద్రంలో కంటికి కనిపించని చిన్న చిన్న ముద్దల్లా ఎప్పటికీ బతికేవాళ్లమేమో. సేఫ్గా ఉండేవాళ్లం, కాని ఏమీ కాకుండా ఉండేవాళ్లం.
మనం చిరంజీవత్వాన్ని ఇచ్చేసి తీవ్రతని తీసుకున్నాం. సేఫ్టీని ఇచ్చేసి కాంప్లెక్సిటీని తీసుకున్నాం. మనకు నిప్పు కావాలి కాబట్టి బూడిదను యాక్సెప్ట్ చేశాం.
ఎందుకంటే లైఫ్ ఎప్పటికీ ఉండిపోవడానికి డిజైన్ చేయబడలేదు. కాసేపైనా సరే ప్రకాశవంతంగా వెలగడానికి డిజైన్ చేయబడింది.
జీవితమంటే ప్రమాదాల నుంచి పారిపోవడం కాదు.
ఏదో ఒక అర్థం ఉండేంతవరకు ఆ ప్రమాదాల మధ్య బతకడం.
ఈ డీప్ డైవ్ మీ ఊపిరిని మీరు చూసే విధానాన్ని మార్చినట్లయితే, ఏజింగ్ వెనకున్న ఫిజిక్స్ మీకు కనెక్ట్ అయితే, లైక్ కొట్టి ఈ వీడియోని షేర్ చేయండి. షేర్ చేయండి, ఎందుకంటే మన బయాలజీని అర్థం చేసుకోవడమే దాన్ని మాస్టర్ చేయడానికి మొదటి స్టెప్.
మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాల కోసం క్వెస్ట్ హట్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మన నెక్స్ట్ క్వెస్ట్లో సైన్స్లోకి ఇంకా లోతుగా వెళ్దాం. మనం కఠినమైన ప్రశ్నలు అడుగుదాం. మనం ఈ సిస్టమ్ని హ్యాక్ చేయగలమా? ఆక్సిజన్ డ్యామేజ్ చేసేదానికంటే ఫాస్ట్గా మనం రిపేర్ చేసుకోగలమా? లేదా మన లిమిట్ రాతిమీద రాసినట్టు ఫిక్స్ అయిపోయిందా? కమెంట్స్లో మాకు చెప్పండి.
కలుద్దాం క్వెస్టర్స్.